కన్నావమ్మా అమ్మా, ముద్దు బిడ్డను కన్నావమ్మా అమ్మా, తొలి పొద్దును కన్నావమ్మా.
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా. అమ్మా మన ముదలు గడ్డ మీద పేద ప్రజల కొరకు నిరంతరం సమస్యల మీద ప్రశ్నించే గొంతుకను కన్నావమ్మా. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా. అమ్మా జ్యోతిరావు పూలే బాబా సాహెబ్ అంబేద్కర్ బాటలో నడిచేటువంటి ఒక శక్తిని కన్నావమ్మా. అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా. అమ్మా సమత ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసేటువంటి మహా నాయకుణ్ణి కన్నావమ్మా. నిజంగా మరి సుదర్శన్ అన్న ఇందాకనే చెప్పిన, డబ్బులుంటే చాలా మంది డబ్బులను కోటి రూపాయలు ఉంటే పది కోట్లు చేసుకోవాలని చూస్తారు. కానీ మరి మనం అసలే బహుజనులం, దళిత జాతిలో పుట్టిన వాళ్ళం, మన దగ్గర డబ్బులు ఉంటాయా? డబ్బులు లేకున్నా కానీ మరి జనాలలో ఉండి నిరంతరం మరి ప్రజల కొరకు మరి కొట్లాడేటువంటి మహా మనిషి ఎవరంటే మన సమత సుదర్శన్ అన్న. ఇవాళ అనేక కార్యక్రమాలు, అనేక సమస్యల మీద త్వరలో మరి పోరు యాత్ర అని చెప్పి త్వరలో ఒక యాత్ర ద్వారా మనం ముందుకు వస్తా ఉన్నాడు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు విచ్చేసి మరి ఆ పోరు యాత్రలో పాల్గొని మన అన్న వెంట నడిచి మరి ఆ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కనేటువంటి రాజ్యం కొరకు మనం కూడా అన్న వెంట ఖచ్చితంగా కలుద్దాం, నడుము బిగిద్దాం. ఓకేనా?
జై భీమ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా అందరూ పోవాలి. ఖచ్చితంగా మరి త్వరలో చేయబోయే ఏ కార్యక్రమానికైనా ప్రతి ఒక్కరం కలిసికట్టుగా మన సమత సుదర్శన్ అన్న వెంట నడుద్దాం. మరి మూడు నియోజకవర్గంలో నీలి జెండా ఎగరవేద్దాం. ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే మరి మళ్ళీ అలాగే కాన్సీరామ్ కలలు కన్నటువంటి రాజ్యం కొరకు మనం అందరం అన్న వెంట పిడికిలు బిగించి ముందుకు నడుద్దాం. అందుకే అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల
జెండగా మారి.
ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన బతుకుల్లో నింపిందో వెలుగుల దారి.
ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన బతుకులకు చూపిందిర వెలుగుల దారి.
మరువద్దుర సమాజమా మహనీయులను,
మరువద్దుర సమాజమా మహనీయులను,
పూలే సావిత్రిబాయి త్యాగాలను, అనగా
మారిన జీవితాల్లో అక్షరరాశి పొద్దై పొడిసెను కలుగుత జెండగా మారి.
అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటినే చేసిన మేధస్సును,
ఆ చీకటినే చిందేసిన మేధస్సును, ఆ చీకటినే చిందేసిన మేధస్సును,
బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను,
ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను,
మరువద్దుర సమాజమా మహనీయులను,
మరువద్దుర సమాజమా మహనీయులను,
పూలే సావిత్రిబాయి త్యాగాలను,
పూలే సావిత్రిబాయి త్యాగాలను.
నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంలో బంధించ.